మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తప్పించి లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని చంద్రబాబుకు విజ్ఞప్తి. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ను డిప్యూటీ సీఎంగా చేయాలని చంద్రబాబుకు సభా వేదిక నుంచి తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి విజ్ఞప్తి చేశారు. అంతకుముందు కడప విమానాశ్రయంలో జిల్లా నేతలు, అధికారులు చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. కడప నుంచి హెలికాప్టర్లో ఆయన మైదుకూరు అయితే చేరుకున్నారు. ఇప్పుడు ఇది చాలా వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఆల్రెడీ deputy cm pawan kalyan గారు అయితే ఉన్నారు డిప్యూటీ సీఎంగా. ఆయన ఉండగా మళ్ళీ డిప్యూటీ సీఎంని అయితే చేయాలని చెప్పేసి ఆ పార్టీ నాయకులు, అంటే ఎవరైతే కార్యకర్తలు అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా కోరడంతో ఒక్కసారి ఇది హాట్ టాపిక్గా మారిందనమాట. ఒక కీలక నేత డిప్యూటీ సీఎంగా ఉండగా మరొక ఆయన చంద్రబాబు గారు కొడుకుని డిప్యూటీ సీఎం ఎలా చేస్తారు అనే దానికి ఇక్కడ అయితే ఈ టాపిక్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.